సుగాలి ప్రీతి, ఈ సుగాలి ప్రీతి అన్న అమ్మాయి కేసు మొత్తం తెలుగు రాష్ట్రాలు తెలియని వాళ్ళు లేరు. ముఖ్యంగా అసలు ఆంధ్రప్రదేశ్లో అయితే తెలియని వాళ్ళు లేరు. చంద్రబాబు నాయుడు గారి రెండు వేల పద్నాలుగు రెండు వేల పంతొమ్మిది మధ్యలో ఆ కేసు జరిగింది. దాని మీద వాళ్ళ తల్లిగారు కొంత ఫైట్ చేసినా కూడా ఎవరు పట్టించుకోలేదు. తర్వాత తెలుగుదేశం పార్టీ అప్పుడు ప్రభుత్వంలో ఉండగా ఈ అమ్మాయికి ఏమి, ఈ తల్లికి కానీ కుటుంబానికి కానీ నష్టపరిహారం కానీ అలాంటివన్నీ ఏమి ఇవ్వలేదన్న విమర్శలు ఉన్నాయి. దాని తర్వాత వైసీపీ గవర్నమెంట్ వచ్చింది. వైసీపీ గవర్నమెంట్ వచ్చిన తర్వాత ఈ టాపిక్ని, ఈ ఇష్యూని పవన్ కళ్యాణ్ గారు ఓన్ చేసుకున్నారు. సుగాలి ప్రీతి విషయం మేము కనుక అధికారంలోకి వస్తే నాకు ఒక్క ఎమ్మెల్యే వచ్చినా కూడా నేను ఈ టా ఈ సమస్య పరిష్కారం చేయడానికి కృషి చేస్తాను, దీనికోసం పోరాడతాను, ఫస్ట్ కేసు దీన్నే పోరాడతాను నేను, మేము అధికార మా ఈ కూటమి కనుక అధికారంలోకి వస్తే అని చెప్పి పవన్ కళ్యాణ్ గారు మాట్లాడారు. అలాగే వైసీపీ మీద విపరీతంగా అప్పుడు దుమ్మెత్తిపోశారు. ఈ సరిగా ఈ కేసు విషయంలో సుగాలి ప్రీతికి న్యాయం చేయడంలో వైసీపీ ప్రభుత్వం నిర్లక్ష్యం వహిస్తోందని చెప్పి. అయితే వైసీపీ వాళ్ళు చెప్పేది ఏంటంటే, మా వైసీపీ గవర్నమెంట్ వచ్చిన తర్వాతనే ఈ కేసుని సిబిఐకి అప్పగించాం, అలాగే ఈ ఫ్యామిలీకి నష్టపరిహారం ఇచ్చాం, ఒక ఉద్యోగం కూడా ఇచ్చాం, ఇవన్నీ కూడా చేసింది జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం. కానీ ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారు ఓన్ చేసుకుంటా అన్న పవన్ కళ్యాణ్ గారు ఇప్పుడు ఓన్ చేసుకోవడం మానేసి అసలు ఈ కేసును పట్టించుకోవట్లేదని ఒక పక్కన వైసీపీ మాట్లాడుతుంటే, అంతకన్నా ముఖ్యంగా సుగాలి ప్రీతి తల్లి ఈరోజు వైసీపీ అనుకూల ఛానల్ ఏదైతే ఉందో అందులో వచ్చి పవన్ కళ్యాణ్ గారు నాకు అసలు అపాయింట్మెంట్ ఇవ్వట్లేదు, స్టార్టింగ్లో ఒక్కసారి మాత్రం అపాయింట్మెంట్ ఇచ్చారు, తర్వాత పదకొండు సార్లు వెళ్తే పదకొండు సార్లు అపాయింట్మెంట్ ఇవ్వలేదు, అసలు నన్ను పట్టించుకోవట్లేదు, ఒకరోజు తలకాయ నొప్పి అంటున్నారు, ఒక రోజు బిజీగా ఉన్నారంటున్నారు, ఇంకో రోజు ఇంకోటి చెప్తున్నారు, ఏదేదో చెప్తున్నారు తప్ప నన్ను దగ్గరికి కూడా రానివ్వట్లేదు. సరే, నన్ను దగ్గరికి రానివ్వకపోయినా పర్వాలేదు, కనీసం ఈ కేసుని కనుక సీరియస్గా తీసుకుని ఆయన ఏదైతే చెప్పాడో ఒక్క ఒక్క నాకు ఒక్క ఎమ్మెల్యే వస్తే కూడా నేను దీని మీద ఫైట్ చేస్తాను కూటమి ప్రభుత్వంలో అని అన్నారు. అలాంటిది ఇప్పుడు హండ్రెడ్ పర్సెంట్ స్ట్రైక్ రేట్ తోటి ఎంతమంది ఎమ్మెల్యేలు వచ్చిన తర్వాత కూడా స్వయంగా ఆయన కూడా ఎమ్మెల్యేగా ఎలక్ట్ అవడమే కాకుండా ఉప ముఖ్యమంత్రి కూడా అయ్యి ఆయన మాట పూర్తి స్థాయిలో ఈ కూటమి ప్రభుత్వంలో చెల్లుబాటు అవుతున్న టైంలో కూడా అసలు ఈ సుగాలి ప్రీతి కేసుని పక్కన పెట్టేశారు చంద్రబాబు, పవన్ కళ్యాణ్ గారు అసలు దీని గురించి మాట్లాడడమే మానేశారు, నాకు అపాయింట్మెంట్ కూడా కనీసం ఇవ్వట్లేదు అని అప్పుడు ఆవిడ ఆరోపణలు చేస్తుంది పవన్ కళ్యాణ్ గారి మీద. ఆరోపణలు చేయడం మాత్రమే కాదు, అసలు నేను దీని మీద నేను ఒక వీల్ చైర్ యాత్ర చేస్తాను అంటే ఆవిడ పాపం ఫిజికల్ హ్యాండిక్యాప్డ్, ఆవిడ నడవలేదు. సో వీల్ చైర్ యాత్ర చేస్తాను మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా, ఈ సమస్య మీద నా కూతురికి న్యాయం జరిగేలా వరకు నేను పోరాడతాను. పవన్ కళ్యాణ్ గారిని కూడా నేను ప్రశ్నిస్తాను, ఎందుకు నాకు చేయట్లేదని, మీరు నాకు న్యాయం చేయవలసిందే. ఎందుకంటే మీరు ఏవేవో కేసులకి ఈ ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత జత్వానీ కేసు అన్నారు, దాంట్లో పెద్ద పెద్ద ఆఫీసర్లను సస్పెండ్ కూడా చేశారు. అలాగే లిక్కర్ స్కామ్ కేసు అన్నారు, దాంట్లో చాలామందిని అరెస్టులు చేస్తున్నారు, ఇంకా వేరే వేరే వాటిలో చేస్తున్నారు. కానీ మీరు నేను ఇదే ఫస్ట్ కేసుగా తీసుకుంటా అన్న కేసుని అసలు పక్కన పెట్టేశారు. మేము ఏదో వెనకబడిన తరగతులు అంటే ఎస్టీ కులానికి చెందిన వాళ్ళం అని చెప్పి, గిరిజనులం అని చెప్పి మమ్మల్ని మీరు పట్టించుకోవట్లేదా అని చెప్పి ఈరోజు పవన్ కళ్యాణ్ గారిని ఆవిడ క్వశ్చన్ చేస్తుంది. ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారి క్రెడిబిలిటీ అనేది క్వశ్చన్ మార్క్ అయిపోయింది. ఇప్పుడు సరే అది కోర్టులో ఉంది వ్యవహారం, కోర్టు తేలుస్తుంది, అది వేరే విషయం, కోర్టులో అది తీర్పు ఏమొస్తుంది అది వేరే విషయం. కానీ నేను దీన్నే ఫస్ట్ పాయింట్గా ఫస్ట్ కేసుగా తీసుకుంటా అన్న పవన్ కళ్యాణ్ గారు ఈరోజు ఆవిడకి అపాయింట్మెంట్లు ఇవ్వట్లేదు, పదకొండు సార్లు వెళ్ళినా కూడా అపాయింట్మెంట్లు ఇవ్వట్లేదు అనేది ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారి క్రెడిబిలిటీ మీద కొద్దిగా దెబ్బ కొట్టే పరిస్థితులు ఏర్పడుతున్నాయి. సరే ఆయన ఏదైనా షూటింగుల్లో ఉండి ఆవిడకి అపాయింట్మెంట్ ఇవ్వలేకపోయారా, బిజీగా ఉండి అపాయింట్మెంట్ ఇవ్వలేకపోయారా, ఏదైనా కానీ కనీసం ఈ కేసు మీద ఇప్పుడు దాకా మాట్లాడిన కూడా మాట్లాడలేదు. ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారు ఈ పద్నాలుగు నెలల్లో ఒక్కసారి కూడా ఈ కేసు మీద మాట్లాడలేదు. అంతకుముందు అయితే ఊగిపోయారు అసలు సుగాలి ప్రీతి కేసు గురించి మాట్లాడి అసలు స్టేజీల మీద ఊగిపోతూ ఆవేశపడిపోతూ మాట్లాడారు. ఇప్పుడు అసలు దాన్ని పట్టించుకోవట్లేదు కేసును అన్నది ప్రధానమైన ఆరోపణ. పైగా ఆవిడేమో పక్కన ఆ వికలాంగురాలు, ఆవిడ ఎంతో కష్టపడి ఎక్కడి నుంచో వచ్చి ఆఫీస్కి వెళ్ళి ఆయన కలుద్దామని వెళ్తే ఆవిడ కనీసం అపాయింట్మెంట్ ఇవ్వట్లేదు అనేది ఇంకొకటి ఆరోపణ. మరి దీని మీద పవన్ కళ్యాణ్ గారు ఎలా రియాక్ట్ అవుతారు రాబోయే రోజుల్లో? అసలు ఈవిడ మర్చిపోయాను, ఈవిడ we wheel చైర్కి నేను ఉద్యమం చేస్తాను, వీల్ చైర్ యాత్ర చేస్తానంటే పర్మిషన్ కూడా ఇవ్వట్లేదంట ప్రభుత్వం. ఎందుకని పర్మిషన్ ఇవ్వట్లేదు? ఇది విచిత్రంగా ఉంది అసలు, ఇది చాలా విచిత్రమైన విషయం. ఎందుకంటే పాపం ఆవిడ ఆవిడ ఏమైనా దో దోపిడీలు చేస్తుందా, దుర్మార్గాలు చేస్తుందా, ఏమైనా చేస్తుందా? కనీసం లేచి నుంచోలేని మనిషి వీల్ చైర్లో వెళ్ళి నేను యాత్ర చేస్తానంటే దానికి కూడా పర్మిషన్ ఇవ్వట్లేదంటే ఇది ఇది మాత్రం ఖచ్చితంగా ఎఫెక్ట్ కొట్టే అంశమే, ఆలోచన చేయాల్సింది ఈ కూటమి ప్రభుత్వం. అంటే ఆవిడ ఎలాగ వీల్ చైర్లో నడిచిందంటే ఇంకా ఎక్కువ ఎఫెక్ట్ కొడుతుంది, అందుకని అంత ఎఫెక్ట్ కొట్టించుకోవడం ఇష్టం లేక అసలు ఆవిడని బయటికి రాకుండా చేద్దామని కూటమి ప్రభుత్వం ప్రయత్నం చేస్తున్నట్టుంది. సో ఇలాంటివన్నీ చేస్తే మాత్రం కూటమి ప్రభుత్వం మీద ప్రజలు ఏదైతే విశ్వాసాన్ని పెట్టుకున్నారో ఆ విశ్వాసం దెబ్బతినే అవకాశం ఉంది.
ఆవిడ వీల్ చైర్లో యాత్ర చేయనివ్వకపోవచ్చు, కానీ ప్రెస్తో మాట్లాడకుండా చేయలేరు కదా. ఆవిడ మీడియాతో రోజు మాట్లాడడం మొదలు పెడితే అప్పుడైనా క్రెడిబిలిటీ దెబ్బతింటుంది కదా కూటమి ప్రభుత్వం క్రెడిబిలిటీ. సో ఖచ్చితంగా కూటమి ప్రభుత్వం ఇమీడియట్గా ఈ కేసు మీద దృష్టి పెట్టి అసలు ఏం జరిగింది ఏంటి దీని మీద కనీసం మాట్లాడడం అన్నా మొదలెట్టాలి. సరే ఏం దానికి న్యాయం చేయడం ఏం చేస్తారు కేసులో అనేది, సరే కోర్టు ఏం చెప్తుంది, ప్రభుత్వం ఏం చేస్తుంది అనేది తర్వాత పెడితే పక్కన పెడితే ఖచ్చితంగా పవన్ కళ్యాణ్ గారు ఒకసారి పిలిచి మాట్లాడితే కనుక బాగుంటుంది. ఇలాంటివన్నీ కూడా ఈ ఆరోపణలన్నిటికీ కూడా ఫుల్ స్టాప్ పెట్టినట్టు అవుతుంది. చూద్దాం మరి పవన్ కళ్యాణ్ గారు ఏం చేస్తారు, ప్రభుత్వం ఏం చేస్తుంది, సుగాలి ప్రీతి కేసు ఏమవుతుంది. రాబోయే రోజుల్లో ఇది ఇంకా రచ్చ అయ్యే అవకాశం ఉంది. ఎందుకంటే ఆవిడకి వైసీపీ గవర్నమెంట్ వైసీపీ పార్టీ ఆవిడకి సపోర్ట్ చేయడానికి సిద్ధంగా ఉంది. ఇప్పుడు ఇవాళ వాళ్ళ ఛానల్ తీసుకొచ్చి కూర్చోబెట్టి అంతసేపు మాట్లాడించారంటే ఖచ్చితంగా ఆవిడ కోసం పనిచేయడానికి వైసీపీ పార్టీ సిద్ధపడుతుందనే అర్థం. ఎందుకంటే చాలా ఎఫెక్ట్ చూపించే అంశం ఇది, కూటమి ప్రభుత్వమే చాలా ఎఫెక్ట్ చూపించే అంశం. సో దాన్ని ఖచ్చితంగా వైసీపీ పార్టీ దాన్ని టేక్ ఓవర్ చేస్తుంది ఈ అంశాన్ని. So Y C P party take over చేసి ఈ కూటమి ప్రభుత్వానికి డ్యామేజ్ జరిగేదాకా కూటమి ప్రభుత్వంలో ఉన్న పెద్దలందరూ సైలెంట్గా ఉంటారా, చూస్తూ ఊరుకుంటారా, ఏం జరిగితే అది జరిగిందిలే అని? లేదంటే ఇక్కడ ఏదైనా కొంచెం న్యాయం చేయడానికి కనీసం ఆవిడ పిలిచి మాట్లాడడానికి ప్రయత్నం చేస్తారా, ఏం చేస్తారనేది చూడాల్సిన అంశం. ఇది ఈరోజు వీడియో. దీని మీద మీ అభిప్రాయం ఏంటి? పవన్ కళ్యాణ్ అభిమానులుగా కూడా మీ అభిప్రాయం ఏంటి? అలాగే ఈ వీడియోని అందరికీ షేర్ చేయండి. అట్ the same time మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోని వీలైనంత ఎక్కువ మందికి షేర్ చేయండి. ఎందుకంటే ఇది పవన్ కళ్యాణ్ గారి అంశమా, చంద్రబాబు నాయుడు గారి అంశమా, కూటమి ప్రభుత్వం అంశమా కాదు, ఒక బాధితురాలకి న్యాయం జరగాల్సిన అంశం. అది ఎవరి ద్వారా న్యాయం జరిగినా కూడా మంచిదే. మీరందరూ దీన్ని షేర్ చేయడం ద్వారా ఆ న్యాయం చేయడానికి ప్రభుత్వం మీద ఒక ఒత్తిడి తీసుకురావడానికి ఒక అవకాశంగా ఉంటుంది. అందుకని వీలైనంత వరకు మీరు పవన్ కళ్యాణ్ అభిమానులైనా సరే ఇలాంటి విషయాల్లో మాత్రం కొంచెం అలాంటి బాధితుల్ని సపోర్ట్ చేయండి. పవన్ కళ్యాణ్ గారు కూడా ఆయన ఏ ఇబ్బందుల్లో ఉన్నాడో మరి ఏంటి ఆయనకున్న ఇబ్బందులు ఏంటి మనకు తెలియదు. అయినా కూడా ఆవిడ పిలిచి మాట్లాడితే కనుక ఖచ్చితంగా బాగుంటుంది. ఇది ఈరోజు video. Thank you very much.